తరచూ రోడ్డు ప్రమాదాలు, పదుల సంఖ్యలో మరణాలు, ఇవన్నీ చూసి ఎంతో జాగ్రత్తగా ఉండాల్సిన డ్రైవర్ నిర్లక్ష్యంగా వ్యవహరించాడు. కళ్ల ముందు ప్రమాదం కనిపిస్తున్నా ఏమీ కాదంటూ ముందుకు కదిలాడు. పక్కనే జోరుగా పొంగుతున్న వాగు, రోడ్డంతా బురదమయం. ఓ పక్కన వద్దంటూ ప్రయాణికుల విన్నపాలు, ఇవేమీ పట్టించుకోలేదా డ్రైవర్. బస్సును క్షేమంగా తీసుకెళ్తారన్న మొండి ధైర్యంతో ముందుకు కదిలాడు. కానీ ఆ మొండి ధైర్యమే ప్రయాణికుల ప్రాణాల మీదకు తెచ్చింది. లోపలున్న వారు భయపడినట్లే బస్సు వాగులోకి జారింది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముప్పై ఐదు మంది ప్రయాణికులున్నారు. జరగరానిది జరిగితే ముప్పై ఐదు మంది ప్రాణాలు పోవడం ఖాయం. కానీ అదృష్టమే వారందరినీ కాపాడింది. బస్సు ఒక్కసారిగా వాగులోకి పడిపోవడంతో ప్రయాణికుల ఆహాకారాలు, భయపడ పగలమన్న నమ్మకమే లేదు. బస్సు వాగులో పడిన తీరు చూస్తే వారు బతుకుతారనుకోవడం ఓ అద్భుతం. ఎలాగోలా స్థానికుల చొరవతో పెను ప్రమాదం తప్పింది. ఒక్క ప్రాణం కూడా పోకుండా అందరినీ బయటకు తేగలిగారు. చిన్న చిన్న గాయాలు తప్ప ప్రయాణికులంతా ఈ ప్రమాదం నుంచి బయటపడ్డారు. తరచూ రోడ్డు ప్రమాదాలు, పదుల సంఖ్యలో మరణాలు, ఇవన్నీ చూసి ఎంతో జాగ్రత్తగా ఉండాల్సిన డ్రైవర్ నిర్లక్ష్యంగా వ్యవహరించాడు. కళ్ల ముందు ప్రమాదం కనిపిస్తున్నా ఏమీ కాదంటూ ముందుకు కదిలాడు. పక్కనే జోరుగా పొంగుతున్న వాగు, రోడ్డంతా బురదమయం. ఓ పక్కన వద్దంటూ ప్రయాణికుల విన్నపాలు, ఇవేవీ పట్టించుకోలేదా డ్రైవర్. బస్సును క్షేమంగా తీసుకెళ్తానన్న మొండి ధైర్యంతో ముందుకు కదిలాడు. కానీ ఆ మొండి ధైర్యమే ప్రయాణికుల ప్రాణాల మీదకు తెచ్చింది. లోపలున్న వారు భయపడినట్లే బస్సు వాగులోకి జారింది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముప్పై ఐదు మంది ప్రయాణికులున్నారు. జరగరానిది జరిగితే ముప్పై ఐదు మంది ప్రాణాలు పోవడం ఖాయం. కానీ అదృష్టమే వారందరినీ కాపాడింది.
బస్సు ఒక్కసారిగా వాగులోకి పడిపోవడంతో ప్రయాణికుల ఆహాకారాలు. బయట పడగలమన్న నమ్మకమే లేదు. బస్సు వాగులో పడిన తీరు చూస్తే వారు బతుకుతారనుకోవడం ఓ అద్భుతం. ఎలాగోలా స్థానికుల చొరవతో పెను ప్రమాదం తప్పింది. ఒక్క ప్రాణం కూడా పోకుండా అందరినీ బయటకు తేగలిగారు. చిన్న చిన్న గాయాలు తప్ప ప్రయాణికులంతా ఈ ప్రమాదం నుంచి బయటపడ్డారు.